Tollywood super star Mahesh Babu Namrata Shirodkar పుత్రోత్సాహంతో పొంగిపోతున్నారు. తన కుమారుడు gautham ghattamaneni గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన సందర్భంగా ఎమోషనల్ అయ్యారు మహేష్. ఈ మేరకు సోషల్ మీడియా ద్వారా తన ఆనందాన్ని అభిమానులతో పంచుకున్నారాయన. గౌతమ్ గ్రాడ్యుయేషన్ డేకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న మహేష్, నా మనసు గర్వంతో నిండిపోయింది. నీ గ్రాడ్యుయేషన్కు అభినందనలు. నీ జీవితంలో తర్వాతి పాఠం నువ్వే రాసుకోవాలి. నువ్వెప్పటిలాగానే రాణిస్తావని నమ్ముతున్నాను. నీ కలలను ఎప్పుడూ వదులుకోకు. నిన్ను ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటామన్న విషయాన్ని అస్సలు మర్చిపోకు. ఈ రోజు నేను ఒక తండ్రిగా చాలా గర్వపడుతున్నాను అంటూ ఆనందానికి అక్షర రూపమిచ్చాడు మహేష్. ఆ తర్వాత మహేష్ సతీమణి నమ్రత కూడా గౌతమ్ గ్రాడ్యుయేషన్ పట్ల ఉబ్బితబ్బిబ్బైపోయారు. తన ఆనందాన్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. My dear GG, నువ్వు నా లైఫ్లోనే కొత్త చాప్టర్ ముందు నిలబడి ఉన్నావుజ కాబట్టి ఈ రోజు నేను నిన్ను చూసి చాలా గర్వపడుతున్నాను. నీకు నువ్వెప్పుడూ నిజాయితీగా ఉండు. నీ ప్యాషన్స్ ఫాలో అవ్వు. నీ కలలను ఎప్పుడూ దూరం చేసుకోకు. మేము నిన్ను నమ్మినంతగా నిన్ను నువ్వు నమ్ము. నీ జీవితం నిన్ను ఎక్కడికి తీసుకెళ్లినా మా ప్రేమ, సపోర్ట్ ఎల్లప్పుడూ నీ వెంటే ఉంటాయి. ఈ ప్రపంచం ఇక నీదే. I love you so much అంటూ ఎమోషనల్గా రాసుకొచ్చింది నమ్రత.